భయ్యా, మేము ఎయిర్టెల్ సిమ్ యూజ్ చేస్తున్నాము. మేము బయట దేశాలకు వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో ఉన్నప్పుడు మా యొక్క మొబైల్ని మేము యూజ్ చేసుకోవచ్చా, డేటాని వాడుకోవచ్చా, కాల్స్ని మాట్లాడుకోవచ్చా, మా యొక్క మొబైల్ని మేము యూజ్ చేసుకోవచ్చా అని మనకి మన సబ్స్క్రైబర్లు కావచ్చు, మన ఛానల్ వ్యూయర్స్ కావచ్చు, మనకి కామెంట్ చేస్తున్నారు. అవునండి, మీరు ఖచ్చితంగా మీ యొక్క మొబైల్ని యూజ్ చేసుకోవచ్చు. మీరు బయట దేశాలకు వెళ్ళేటప్పుడు కాల్స్ మాట్లాడుకోవచ్చు మరియు డేటాను కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ మీరు యొక్క మొబైల్లో ఉన్న ప్రజెంట్ ప్లాన్ ఏదైతే ఉంటుందో దాంతో మీరు యూజ్ చేసుకోలేరు. ఇన్ ఫ్లైట్ రోమింగ్ అని ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు దానికోసం మూడు రకాల ప్లాన్లని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. మీరు ఆ ప్లాన్ని రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఫ్లైట్లో ఉన్నప్పుడు మీ యొక్క మొబైల్ని యూజ్ చేసుకోవచ్చు. ఆ త్రీ ప్లాన్స్ యొక్క బెనిఫిట్స్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఎయిర్టెల్ కంపెనీ ఎయిర్టెల్ యూజర్ల కోసం ఇన్ ఫ్లైట్లో ఫ్లైట్లో జర్నీ చేసినప్పుడు డేటా, కాల్స్, ఎస్ఎంఎస్ యూజ్ చేసుకోవడం కోసం తన వినియోగదారుల కోసం మూడు రకాల రీఛార్జ్ ప్లాన్లను ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఫస్ట్ రీఛార్జ్ ప్లాన్ నూట తొంభై ఐదు. ఈ నూట తొంభై ఐదు పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే డేటా టూ ఫిఫ్టీ ఎంబీ డేటాను వాడుకోవచ్చు, హండ్రెడ్ మినిట్స్ అవుట్ గోయింగ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, ఇండియా ప్లస్ లోకల్ హండ్రెడ్ ఎస్ఎంఎస్లు మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ వ్యాలిడిటీ వన్ డే. రెండవ recharge plan two ninety five. Two ninety five పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ pack validity one day, five hundred M B డేటాని యూజ్ చేసుకోవచ్చు, హండ్రెడ్ మినిట్స్ అవుట్ గోయింగ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, ఇండియా ప్లస్ లోకల్ హండ్రెడ్ ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవచ్చు. మూడవ recharge plan five ninety five. ఐదు వందల తొంభై ఐదు పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ వన్ డే ఉంటుంది. ఈ ప్యాక్లో వన్ జీబీ డేటాను యూజ్ చేసుకోవచ్చు, హండ్రెడ్ మినిట్స్ అవుట్ గోయింగ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు, ఇండియా ప్లస్ లోకల్ కాల్స్ని, హండ్రెడ్ ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ మూడు రకాల రీఛార్జ్ ప్లాన్లు కూడా ఓన్లీ సెలెక్టెడ్ ఫ్లైట్స్ అండి. ఏదైతే ఎయిర్లైన్స్ ఉంటాయో లీస్ట్లో మెన్షన్ చేసిన ఎయిర్లైన్స్లో, దానికి సంబంధించిన ఎయిర్లైన్స్లో మీరు ప్రయాణించినప్పుడు, ఫ్లైట్లో ఉన్నప్పుడు ఈ రీఛార్జ్ ప్లాన్ అని యూజ్ చేసుకోవచ్చు. Pack details applicable for selected international airlines and flights. చూసేద్దాం ఏ ఎయిర్లైన్స్లో ప్రయాణించినప్పుడు ఈ
మీరు ఇన్ ఫ్లైట్ రోమింగ్ ప్యాక్స్లో one ninety five, two ninety five, five ninety five ఈ మూడు రీఛార్జ్ ప్లాన్లలో మీరు ఏ రీఛార్జ్ ప్లాన్ చేసుకున్నా కానీ కవర్ చేసే ఎయిర్లైన్స్ వచ్చేసి లీస్ట్ ఆఫ్ ఎయిర్లైన్స్ కవర్డ్. మీరు ఈ ఈ ఎయిర్లైన్స్కి సంబంధించిన ఫ్లైట్లో మీరు ప్రయాణించేటప్పుడు మీరు డేటాని, కాల్స్ని, ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ లీస్ట్లో ఉన్న వాటిలో మాత్రమే మీరు ప్రయాణించినప్పుడు మాత్రమే ఈ రీ ఈ మూడు రీఛార్జ్ ప్యాక్స్ అయితే వర్క్ అవ్వడం జరుగుద్ది. ఇది మీరు ఖచ్చితంగా గమనించుకోవాలి. మీరు రాంగ్ రీఛార్జ్ చేసి మాకు రీఛార్జ్ బ్యాక్ రావాలి, రీఛార్జ్ చేంజ్ చేయండి అంటే మాత్రం చేంజ్ చేయడం రాదు. కస్టమర్కి కాల్ చేసినా కానీ చేంజ్ చేయడం రాదు. కాబట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నప్పుడే చాలా జాగ్రత్తగా రీఛార్జెస్ అనేది చేసుకోండి.